చరిత్రలో ఉన్న వింత చట్టాలు. Number 1 friends, China Qing dynasty పరిపాలనలో ఉన్నప్పుడు మగవాళ్ళు పబ్లిక్ గా ఏడవకూడదనే చట్టం ఉండేది. ఎందుకంటే కింగ్ డైనాసిటీ అంతా యోధులుండేవారు అండ్ ఏడ్చేదాన్ని వాళ్ళు బలహీనతగా భావించేవారు. ఒకవేళ ఏ మగాడైనా పబ్లిక్ లో ఏడుస్తూ కనిపిస్తే అతని గడ్డ మరియు ఐబ్రోస్ ను షేవ్ చేసేసేవారు పనిష్మెంట్ గా. నెంబర్ 2 ఫ్రెండ్స్, 13 నుంచి 18వ శతాబ్దంలో యూరోప్ లోని చాలా చోట్ల జంతువులకు కూడా శిక్షలు ఇచ్చేవారు. అందులో మెయిన్ జంతువులు పంది, గుర్రం, ఎలుక. జంతువుల నేరాలేంటో తెలుసా? పంటలు తినడం, మనుషుల్ని హాని చేయడం లేదా మనుషులను చంపడం. అలా ఏదైనా జంతువు నేరాలు చేస్తే జనాలు వాటిని శిక్షించేవారు. నెంబర్ 3, ఈ రోజు మనం మనకు నచ్చిన విధంగా గడ్డాలు మిసాలు పెట్టుకుంటాం. అయితే మీకు తెలుసా, 1698లో రష్యా రాజు పీటర్ I ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చాడు. పురుషులు గడ్డం పెంచుకోవాలంటే ట్యాక్స్ కట్టాలి అని. అవును, ఏ వ్యక్తి అయితే ట్యాక్స్ ఇవ్వకుండా గడ్డం పెంచుతాడో అతన్ని పట్టుకుని పోలీసులు రోడ్డు మీద షేవ్ చేసి వెళ్లిపోయేవారు. ఒకవేళ ట్యాక్స్ పే చేస్తే మీకు స్పెషల్ టోకెన్ ఇచ్చేవారు. నెక్స్ట్ టైం పోలీసులు అడిగితే వాళ్ళకి ఆ టోకెన్ చూపిస్తే వాళ్ళు మిమ్మల్ని వదిలేస్తారు. తర్వాత 1772లో దీన్ని తొలగించేశారు. నెంబర్ 4 ఫ్రెండ్స్, ఇంగ్లాండ్ లో ఒకప్పుడు పబ్లిక్ లో తుమ్మడాన్ని నిషేధించారు. ఎందుకంటే ఆ కాలంలో గుర్రపు పందాలు చాలా పాపులర్ అయ్యాయి అండ్ దాని వల్ల అప్పుడు వాళ్ళు బాగా డబ్బులు కూడా సంపాదించారు. సో పబ్లిక్ లో తుమ్మితే ఆ జలుబు ఈ గుర్రాలకు కూడా సోకవచ్చు అని అప్పుడు దాన్ని నిషేధించారు. అయితే గుర్రాలకి మనుషుల వల్ల జలుబు రాదనే విషయం అప్పుడు వాళ్ళకి తెలియదు.